ఫ్రెండ్స్, దొరికిపోయిన పవన్ ఆధారాలు చూపిస్తున్న YCP. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు పవన్ ఏం తప్పు చేశారని దొరికిపోయారు, అసలు YCP ఏం ఆధారాలు చూపిస్తున్నారనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీల వ్యక్తిగత కార్యక్రమాలు రెండు వేరువేరు. ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్ళేవారు అదేవిధంగా చేసే ఖర్చులన్నీ ప్రభుత్వ ఖాతాలో పడతాయి. అలాగే పార్టీల కోసం చేసే ఖర్చులను పార్టీలే భరించాలి తప్ప ప్రభుత్వాలు భరించకూడదు. ఇదే అంశాన్ని పట్టుకుంది Y C P. A P deputy C M Pawan Kalyan తన పార్టీ కోసం వెళ్తూ హెలికాప్టర్ వాడి ఆ ఖర్చును ప్రభుత్వ ఖాతాలో వేశారు అనేది YCP చేస్తున్న ఆరోపణ. అయితే మీకు తెలిసే ఉంటుంది, నిన్న జనసేన పార్టీ పుట్టి పదకొండేళ్లు పూర్తయిన సందర్భంగా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జయకేతనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం కోసం పవన్ కళ్యాణ్ టూర్ షెడ్యూల్ ఉంది. ఈ షెడ్యూల్ని ప్రభుత్వం ఫిక్స్ చేసింది. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ రీత్యా షెడ్యూల్ ఫిక్స్ అవుతుంది. ఆ ప్రకారమే సెక్యూరిటీ ఏర్పాట్లు అన్నీ ఉంటాయి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ నిన్న హెలికాప్టర్లో కొంత దూరం ప్రయాణించారు. ఇది ప్రభుత్వ ఖర్చుగా షెడ్యూల్ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ తన పార్టీ కార్యక్రమానికి వెళ్ళారు కాబట్టి ఆ ఖర్చును ప్రభుత్వ పద్దుల్లో ఎందుకు వెయ్యాలి అని YCP ప్రశ్నిస్తోంది. పిఠాపురం నియోజకవర్గంలోని చింతాడ గ్రామంలో జరిగిన జనసేన ఆవిర్భావ వేడుకకు హాజరయ్యేందుకు పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ వెళ్లారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ మాదాపూర్లోని తన ఇంటి నుంచి బయలుదేరిన పవన్ పది గంటల నలభై నిమిషాలకు గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడి నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాలకు హెలికాప్టర్ ఎక్కి పది గంటల యాభై ఐదు నిమిషాలకు మంగళగిరిలో తన క్యాంప్ ఆఫీస్కు చేరుకున్నారు. ఈ విషయాన్ని YCP సోషల్ మీడియా వేదికగా ప్రజల్లోకి తీసుకుంది. అయితే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడానికి డబ్బులు లేవని చెబుతున్న పవన్ కు ప్రజాధనం విలువ తెలియదా అని YCP ప్రశ్నించింది. గన్నవరం నుంచి మంగళగిరికి హెలికాప్టర్లో వెళ్ళడానికి ఖర్చులు అదే లక్షల ఖర్చులు చేశారని విమర్శించింది. ప్రజలు అవస్థల్లో ఉన్నప్పుడు పట్టించుకొని పవన్ కళ్యాణ్ ఇప్పుడు హడావిడిగా హెలికాప్టర్లు ఎందుకు వెళ్లారని ప్రశ్నించింది. ఈ వివాదంపై ప్రభుత్వం ఇంకా స్పందించలేదు. అసలు పవన్ కళ్యాణ్ తన పార్టీ కార్యక్రమం కోసం వెళ్ళేటప్పుడు ఆయనకు ప్రభుత్వ ఖర్చుతో హెలికాప్టర్ ఎందుకు సమకూర్చారో ప్రభుత్వం చెప్పాలని YCP వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. షెడ్యూల్లో ఉన్నప్పటికీ హెలికాప్టర్కి అయ్యే ఖర్చును తానే భరిస్తానని పవన్ కళ్యాణ్ చెప్పారా అనేది అధికారులు బయట పెట్టాల్సి ఉంది. దీనిపై క్లారిటీ ఇవ్వకపోతే ఇది YCP కి అస్త్రంగా మారే ఛాన్స్ ఉందని విశ్లేషకులు అంటున్నారు. అయితే జనసేన మద్దతుదారులు బలంగా కౌంటర్లు ఇస్తున్నారు. ఒకప్పుడు సిద్ధం సభలకు జగన్ హెలికాప్టర్లో వెళ్ళలేదా అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసింది తప్పదే తప్పైతే అప్పుడు జగన్ చేసింది కూడా తప్పే కదా అని ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ జర్నీకి అయిన ఖర్చును ఇచ్చేస్తారు, జగన్ కూడా అలా ఇచ్చేస్తారా అని ప్రశ్నిస్తున్నారు. ఇది YCP కి పెద్ద కౌంటర్గా నిలుస్తుంది. Thank for watching friends.